కొంటున్నారా? మరి టైటిల్ సూట్ యాప్లో చెక్ చేశారా? చెక్ చేసే కొనండి.
చైనీస్ డ్రై ఐటమ్ చికెన్ మ్యాజెస్టిక్ను చెఫ్ మాజిద్ తయారు చేశారు. అయితే ఒకప్పుడు చైనాలో మాత్రమే ఈ చికెన్ మెజెస్టిక్ డిష్ను తయారు చేసేవారు. కానీ ఇప్పుడు ఇండియాలో కూడా చాలా పార్టీస్లో, ఫంక్షన్స్లో చికెన్ మెజెస్టిక్ను విరివిగా తయారు చేస్తారు. ఫుడ్ లవర్స్ చికెన్ మెజెస్టిక్ను బాగా ఇష్టపడతారు. ఈ చికెన్ మెజెస్టిక్ను చెఫ్ మాజిద్ తయారు చేశారు. ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి చెప్దాం. సో చాలా బాగుంది, స్పైసీగా చాలా స్మూతీగా ఉంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేశారు అనేది మాజిద్ని అడిగి తెలుసుకుందాం. Hello brother, welcome to R T V. ఈ చికెన్ మెజెస్టిక్స్ని ఎలా తయారు చేశారు?
చికెన్ మెజెస్టిక్ బోన్లెస్, అది ఫస్ట్ బోన్లెస్ కట్ చేసిన తర్వాత నూనె ఉడకబెట్టిన తర్వాత అది క్యాప్సికమ్లు, ఆనియన్స్లు, ఇంకా కారం, పచ్చిమిర్చిలు, అంతా గార్లిక్స్, హాట్ గార్లిక్స్, జింజర్ అన్నీ కలిపి అన్ని సాస్, టమాటా సాస్ కూడా, ఇంకా పెరుగు అంతా కలిపేసిన మళ్ళీ చేసిన. ఇప్పుడు ఎలా ఉందండి సార్?
అయితే ఇంత టేస్టీగా ఉంది. ఈ చికెన్ మెజెస్టిక్ తయారు చేయడంలో నీకు ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది?
పదహైదు ఎక్స్పీరియన్స్ చైనీస్ పనిచేసినాను. పదహైదు ఎక్స్పీరియన్స్, పదహైదు సంవత్సరం హైదరాబాద్ కూడా చాలా పనిచేసిన, పరాడిస్ కూడా పనిచేసిన, సిల్వర్ ఓవర్చి హోటల్ పనిచేసిన. మళ్ళీ ఇక్కడ అనంతపూర్ వచ్చే టూ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు టూ ఇయర్స్ చేసిన ఇప్పుడు మధు ఫుల్కా రెస్టారెంట్.
ఈ చికెన్ మెజెస్టిక్లో ఏంటి స్పెషల్?
చికెన్ మెజెస్టిక్ వస్తే స్మూత్గా వస్తుంది, స్మూత్ బోన్లెస్ కూడా వస్తుంది, కానీ ఫింగర్స్ టైప్ వస్తుంది. అది చికెన్ మెజెస్టిక్ చాలా ఫేమస్, చాలా బాగుంది.
ఎక్కడ నేర్చుకున్నావు ఇది తయారు చేయడం ఇంత టేస్టీగా?
హైదరాబాద్లో నేర్చుకున్నా. అంత చైనీస్ కూడా అంత డిష్ నేనే చే తయారు చేసిన, హైదరాబాద్లో పనిచేసిన.
అంటే ఇది ప్రధానంగా చైనీస్ డిష్, మన హైదరాబాద్లో మీరు నేర్చుకున్నారు.
చైనీస్ హైదరాబాద్ నేర్చుకున్నా. చాలా చైనా డిష్ ఇప్పుడు ఉంది, కానీ ఒకటి ఐటమ్ చికెన్ మెజెస్టిక్ ఇప్పుడు చేసిన. ఇంకా చాలా ఐటమ్ ఉంది, chicken sixty five, chicken Manchuria, chicken chilli, chicken flat chicken ఉంది, ఇంకా లెమన్ చికెన్ ఉంది, షెజ్వాన్ చికెన్ ఉంది, చాలా డిష్ ఎక్కువ ఉంది. ఇండియన్ కర్రీ కూడా నేర్చుకున్నా నేనే. నేను అన్నీ చేసిన ఈడే అనంతపురం మధు ఫుల్కా రెస్టారెంట్కి.
అయితే ఇప్పుడు ఈ చికెన్ మెజెస్టిక్ కాస్ట్ ఎంత ఒక plate?
Two hundred cost, chicken Majestic two hundred cost ఉంది ఫుల్ ప్లేట్.
కలర్ఫుల్గా కనిపించడానికి పైన ఏమేమి వేశారు?
పైన కొత్తిమీర, పుదీనా, గోడం అన్నీ డెకరేషన్ చేసిన నేనే.
ఈ చికెన్ మెజెస్టిక్ అనేది చాలా పార్టీస్లో ఎక్కువగా తయారు చేస్తారు, ఎక్కువగా తింటారు. ఎందుకంటే ఈ చికెన్ చాలా స్మూత్గా ఉంటుంది తినడానికి కూడా. Plus medium spices, medium salt, chillies వాడతారు. అందువల్ల చాలా టేస్టీగా ఉంటుంది, స్పైసీగా కూడా ఉంటుంది. ఎక్కువ కావాలంటే ఎక్కువ ఉంటుంది, తక్కువ కావాలంటే తక్కువ ఉంటుంది. అందుకే చికెన్ మెజెస్టిక్ను చాలా ఇష్టపడతారు. ఈవెన్ చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తినడానికి కారణం ఏంటంటే చాలా స్మూత్గా ఉంటుంది చికెన్ మెజెస్టిక్. అందుకే ఎక్కువగా ఇప్పుడు పార్టీస్లో చికెన్ మెజెస్టిక్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. విజువల్ జర్నలిస్ట్ దాదాపీర్తో భరత్, ఆర్టీవీ, అనంతపురం.